రీల్ లైఫ్ కంటే రియల్ లైఫ్లోనే ఆమె బాగా ఫేమస్ అయింది. హీరోయిన్గా, సీరియల్ యాక్టర్గా వచ్చిన పేరు కంటే ఇతర వ్యవహారాలలోనే పేరొచ్చింది. అంటే ఏదో సంఘసేవ చేసో, సమాజసేవ చేసో కాదు. ఏకంగా 200 మంది యువతులతో వ్యభిచారం చేయించి, అంతేనా కట్టుకున్నవాడే భార్య కోసం కస్టమర్స్ని తెచ్చేవాడంటే మేడంగారి పేరు ఏ రేంజ్లో మారుమోగి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ ఎవరా నటి అనుకుంటున్నారా? ఆమె ఎవరో కాదు, అలనాటి హీరోయిన్ kinnera. అసలు kinnera వ్యభిచారంలోకి దిగటానికి కారణమేంటి? టాప్ హీరోయిన్ అవుతుందనుకుంటే డైరెక్టర్లకు, పొలిటీషియన్లకు అమ్మాయిలను సప్లై చేసే బ్రోకర్గా ఎలా మారింది? కిన్నెరకు రామోజీరావుకు ఉన్న సంబంధమేంటి? అసలు ఆమె సినిమాల్లోకి రావటానికి కారణమెవరు? అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో చూద్దాం. kinnera అంటే ఇప్పటివారికి పెద్దగా పరిచయం ఉండదు కానీ చెట్టుకింద ప్లీడర్ మూవీలో హీరోయిన్ అంటే 90s generation వాళ్ళు ఇట్టే గుర్తుపట్టేస్తారు. kinnera అసలు పేరు దేవి. ఈమె 1969 సెప్టెంబర్ 23న ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రిలో పుట్టింది. తండ్రి సిహెచ్ సత్యనారాయణ, తల్లి లలితారాణి. kinnera తల్లి లలితారాణి ఓ పక్క రంగస్థలంలో లీడ్ యాక్టర్గా చేస్తూనే సినిమాల్లోనూ నటించేవారు. వచ్చిన ప్రతి చిన్న రోల్ని కాదనకుండా చేయటంతో లలితారాణికి చిరంజీవి యాక్ట్ చేసిన పునాదిరాళ్ళు, స్నేహం, శోభన్బాబు హీరోగా చేసిన పుట్టినిల్లు మెట్టినిల్లులో మెరిశారామె. అప్పట్లో సినీ పరిశ్రమ మొత్తం మద్రాసులోనే ఉండటంతో అక్కడి నుంచి జూనియర్ ఆర్టిస్టులు, సపోర్టింగ్ క్యారెక్టర్లను సైతం తీసుకురావడం కష్టమయ్యేది. దీంతో ఏపీలో ఎక్కడ షూటింగ్ అయినా రంగస్థలం నటులుగా ఉన్నవారిని సినిమాలలో తీసుకునేవారు. అలా లలితారాణికి చిన్న చిన్న వేషాలు వేసే అవకాశం వచ్చింది. అయితే తాను ఎంత కష్టపడినా సినిమాలలో గుర్తుండిపోయేలా ఒక్క ఛాన్స్ కూడా వచ్చేది కాదు. కేవలం స్క్రీనుపై ఏదో ఒక చోట కనిపించటమో లేదా పట్టుమని రెండు డైలాగులు చెప్పి వెళ్ళిపోయే వేషం తప్పితే కథని మలుపు తిప్పేలా ఒక్క క్యారెక్టర్ కూడా రాలేదు. దీంతో లలితాదేవి చాలా బాధపడేది. ఇదిలా ఉండగా అప్పుడే ఎదుగుతున్న తన కూతురు దేవి సినిమాలపై ఆసక్తి పెంచుకోవటం గమనించింది లలితాదేవి. దీంతో కూతుర్ని సినిమాల్లోకి తీసుకువెళ్ళి తాను సాధించలేనిది తన కూతురు ద్వారా సాధించాలని అనుకుంది. అలా చిన్నప్పటినుంచే దేవిని తనతో పాటు రంగస్థలం నాటకాలలో యాక్టింగ్ చేయించటం మొదలుపెట్టింది. అయితే సినిమాలలో రాణించాలంటే యాక్టింగ్ ఒక్కటి వస్తే సరిపోదని, డాన్స్లో మంచి ప్రావీణ్యం ఉండాలని గుర్తించిన లలితాదేవి కూతుర్ని కూచిపూడి క్లాసెస్లో జాయిన్ చేసింది. అలా 10 ఏళ్ల వయసుకే కూచిపూడి నాట్యంలో మంచి ప్రావీణ్యం సంపాదించింది kinnera అలియాస్ దేవి. భరత కళాప్రపూర్ణ కోరాడ నరసింహారావు వద్ద ఈమె నాట్యం నేర్చుకునేవారు. తర్వాత వెంపటి చినసత్యంగారి నృత్యాలయంలో కూడా కొన్నాళ్లు నాట్యం నేర్చుకున్నారు. ఇక kinnera తన స్కూలింగ్ మొత్తం రాజమండ్రిలోనే పూర్తి చేశారు. అయితే చిన్నప్పటినుంచే అటు నాటకాలు, ఇటు నాట్య ప్రదర్శనలు చేస్తూ ఎదగటంతో చదువుపై పెద్దగా ఆసక్తి చూపలేదు kinnera. దాంతో స్కూలింగ్ తర్వాత పై చదువులపై ఆసక్తి చూపించలేదామె. స్కూలింగ్ తర్వాత నుంచి పూర్తిగా యాక్టింగ్, డాన్స్ పైనే దృష్టి పెట్టింది kinnera. ఇదిలా ఉండగా తన కూతుర్ని సినిమాల్లోకి తీసుకువెళ్ళేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టిన లలితాదేవికి ఎలా తీసుకుని వెళ్లాలో అర్థం కాలేదు. మద్రాసు వారితో పెద్దగా పరిచయాలు లేకపోవటంతో తన కూతురు కూడా తనలాగే పేరు తెలియని ఓ చిన్న క్యారెక్టర్గానే మిగిలిపోవాల్సి వస్తుందేమో అని భయపడింది. సరిగ్గా అప్పుడే రాజమండ్రిలో ఓ కార్యక్రమానికి ప్రొడ్యూసర్ పీవీరావు వస్తున్నారని తెలుసుకున్న లలితాదేవి ఆ కార్యక్రమంలో తన కూతురు డాన్స్ పర్ఫార్మెన్స్ ఉండేటట్టు జాగ్రత్తపడ్డారు. ఇక ఆ కార్యక్రమానికి పీవీరావుతో పాటుగా ఇతర సినిమా ప్రముఖులు రావటం, kinnera డాన్స్ పర్ఫార్మెన్స్ చూడటం జరిగింది. దీంతో ఎవరా కొత్తమ్మాయి అని ఆరాలు మొదలయ్యాయి. పీవీరావు kinnera గురించి అక్కడే వాకబు చేయటం చూసిన లలితాదేవి ఆయన దగ్గరకు వెళ్లి డాన్స్ చేసింది తన కూతురే అని, తనకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టమని, ఛాన్స్ ఉంటే ఇప్పించాలని రిక్వెస్ట్ చేసింది. ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ చేసేనాటికి kinnera వయసు కేవలం 16 ఏళ్లు మాత్రమే. ఇక ఆ మరుసటి రోజే పీవీరావు నుంచి kinnera ఫ్యామిలీకి కబురు వచ్చింది. అమ్మాయిని రెడీగా ఉండమనండి, మద్రాస్ రావాల్సి ఉంటుంది, స్క్రీన్ టెస్ట్ చేస్తాం అని చెప్పారు. దీంతో లలితాదేవి ఎగిరి గంతేసింది. తన కూతురు పెద్ద యాక్టర్ అవుతుంది అని సంబరపడిపోయింది. అలా kinnera తన మామయ్యతో కలిసి మద్రాస్ రైలు ఎక్కింది. ఇక kinnera ఫోటోలు, ఫైలు తీసుకుని వెళ్లిన పీవీరావు తన ప్రాణ స్నేహితుడైన పేకేటి శివరాముకు చూపించారు. అమ్మాయి చూడముచ్చటగా ఉంది. మన సినిమాలకు చక్కగా సరిపోతుందని, కానీ తాను ప్రొడ్యూస్ చేసే సినిమాలు లేటవుతాయని, జూనియర్ యాక్టర్స్ కావాలని అడిగిన ఇతర డైరెక్టర్లకు kinnera ప్రొఫైల్ పంపుతానని చెప్పారు పేకేటి శివరాం. అలా kinnera ప్రొఫైల్ చిరంజీవితో రుస్తుం, దొంగమొగుడు లాంటి సూపర్ హిట్ చిత్రాలను అందించిన నిర్మాత ఎస్పి వెంకన్నబాబు దగ్గరకు వెళ్ళింది. అమ్మాయి సినిమాలకు పర్ఫెక్టుగా సరిపోతుంది. కానీ పేరు చాలా నార్మల్గా ఉంది. పేరు మార్చుదాం అన్నారు వెంకన్నబాబు. అలా దేవి పేరును kinneraగా మార్చారు ఎస్పి వెంకన్నబాబు. ఆ తర్వాత భలే మొగుడు సినిమాతో దేవిని kinneraగా మార్చారు ఎస్పి వెంకన్నబాబు. ఈ సినిమాలో సెకండ్ హీరోయిన్గా kinnera చేసిన యాక్టింగుకు మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత వెంటనే దర్శకుడు వంశీ ప్రత్యేకంగా kinneraను పిలిపించి చెట్టుకింద ప్లీడర్ మూవీలో హీరోయిన్గా కామెడీ రోల్ చేయించారు. అయితే అప్పట్లో రాజేంద్ర ప్రసాదుతో మూవీ అంటే ఆయనే హీరోయిన్స్ని సెలెక్ట్ చేసుకునేవాడు. ముఖ్యంగా ఇండస్ట్రీకి కొత్తగా వచ్చిన వారిని, తన మాట వినేవారిని మాత్రమే సినిమాలో ఉంచేవారనే టాక్ ఉండేది రాజేంద్ర ప్రసాద్కి. అంతేకాకుండా రాజేంద్ర ప్రసాద్ లేడీస్ మ్యాన్ అని, తనకు అనుకూలంగా ఉండేవారికే ఛాన్సులు ఇస్తారు అనే పేరు కూడా ఉండేది అప్పట్లో. అయితే డైరెక్టుగా డైరెక్టరే పిలిపించి మరీ kinneraకు హీరోయిన్గా ఛాన్స్ ఇవ్వటంతో రాజేంద్ర ప్రసాద్ మరో మాట మాట్లాడకుండా ఆమెతో యాక్ట్ చేశారట. అయితే సినిమా రిలీజై మంచి హిట్ టాక్ తెచ్చుకున్నా kinnera లుక్స్పై విమర్శలు వచ్చాయి. దీంతో ఆమెకు ఛాన్సులు రాలేదు. హీరోయిన్గా కాకపోయినా సెకండ్ హీరోయిన్గా ఛాన్సులు వస్తాయేమో అని వెయిట్ చేసిన kinneraకు సుమన్ హీరోగా చేసిన దోషి నిర్దోషి మూవీలో ఛాన్స్ వచ్చింది. మళ్లీ సెకండ్ హీరోయిన్గా యాక్ట్ చేయటం స్టార్ట్ చేసింది kinnera. సరిగ్గా అప్పుడే 1992లో బ్రహ్మానందం హీరోగా నటించిన బాబాయ్ హోటల్లో కూడా హీరోయిన్గా నటించారు kinnera. యాక్చువల్గా బాబాయ్ హోటల్లో యమున హీరోయిన్గా సెలెక్ట్ అయ్యి దాదాపు వారం రోజుల పాటు షూటింగ్ కంప్లీట్ కూడా చేశారు. కానీ బ్రహ్మానందం హీరోగా ఉండటంతో అతని పక్కన చేయనని యమున చెప్పేయటంతో ఆ ఛాన్స్ kinneraకు వచ్చింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా పెద్దగా ఆడలేదు. దీంతో ఇక తనకు హీరోయిన్గా కలిసిరాదేమో అని సెకండ్ హీరోయిన్గా చేయటం మొదలుపెట్టింది. అలా బాలకృష్ణతో టాప్ హీరో, జగపతిబాబుతో పిల్లలు దిద్దిన కాపురం, రాజేంద్రప్రసాద్తో ఫ్యామిలీ అనే మూవీస్ వరుసపెట్టి చేసినా kinneraకు మాత్రం పేరు రాలేదు. సెకండ్ హీరోయిన్గా వచ్చే రెమ్యూనరేషన్ సరిపోక ఇంటికి సైతం డబ్బులు పంపించేది కాదు kinnera. వెండితెరపై ఛాన్సులు రావటం లేదని బుల్లితెరపై తన లక్ను పరీక్షించుకోవాలని అనుకుంది. అలా సీరియల్స్లో మెయిన్ లీడ్గా చేయటం మొదలుపెట్టింది. సరిగ్గా అప్పుడే రామోజీరావు ఈటీవీ శాటిలైట్ ఛానల్ని లాంచ్ చేశారు. రామోజీరావు సీరియల్స్ స్టార్ట్ చేస్తున్నారని తెలుసుకున్న kinnera తనకున్న పరిచయాలను ఉపయోగించుకొని రామోజీరావు గారి దగ్గరకు వెళ్లి ఛాన్స్ ఇమ్మని అడిగింది. దీంతో రామోజీరావు kinneraకు తన ఈటీవీ సీరియల్స్ ఛాన్స్ ఇవ్వటంతో అప్పట్లో ఈటీవీ అంటే యమున, kinnera గుర్తుకు వచ్చేవారు. ఏ సీరియల్ అయినా వీరిద్దరే కనిపించేవారు. ఇక సీరియల్ యాక్టర్గా విధి, అంతరంగాలు, శివరంజని సీరియల్స్తో బాగా బిజీ అయిపోయింది kinnera. 1995 వచ్చేసరికి సీరియల్స్లో తప్ప సినిమా ఛాన్సులు పూర్తిగా తగ్గిపోయాయి kinneraకు. మరోపక్క సీరియల్స్లో వచ్చే రెమ్యూనరేషన్ సరిపోకపోవటంతో అడ్డదారి తొక్కింది kinnera. తన అందాన్నే పెట్టుబడిగా పెట్టి అప్పటి బడా బిజినెస్ మ్యాన్లు, పొలిటీషియన్లతో గడపటం మొదలుపెట్టింది. దీంతో డబ్బుల వర్షం కురిసేది kinnera దగ్గర. ఇక సినిమాలలో ఛాన్సుల కోసం ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ దగ్గరకు అమ్మాయిలను పంపించేది. ఇలా వచ్చిన డబ్బుతో ఫైనాన్షియల్గా నిలదొక్కుకున్న kinnera తన సినిమా వ్యవహారాలతో పాటుగా తెరచాటు వ్యవహారాలు సైతం తెలిసిన తన మేనేజర్ ఫణికుమార్ను 2005లో సింపుల్గా ఆర్యసమాజ్లో పెళ్లి చేసుకుంది. ఇక వీరి ప్రేమకు గుర్తుగా జయసూర్య, జాబిలి అనే పిల్లలు పుట్టారు. పెళ్లైన తర్వాత కూడా తన వ్యాపారాన్ని ఆపలేదు kinnera. తన అవకాశాల కోసం షూటింగ్స్కు వచ్చిన అమ్మాయిలను మభ్యపెట్టి ప్రొడ్యూసర్, డైరెక్టర్ల దగ్గరకు పంపించేది. సినిమాలలో అవకాశాలు కావాలంటే పడక షేర్ చేసుకోవాల్సిందేనని బ్రెయిన్ వాష్ చేసేది. kinneraకు తోడు తన భర్త ఫణికుమార్ ఉండి అన్ని విషయాలు దగ్గరుండి చూసుకుండేవాడు. ఇక ఈ విషయం తెలుసుకున్న TV9 channel వీరిపై స్టింగ్ ఆపరేషన్ చేసింది. తమకు వేషాలు ఇప్పించాలని ఇద్దరు TV9 రిపోర్టర్లు kinnera దగ్గరకు వెళ్లగా kinnera, ఆమె భర్త కలిసి అసలు విషయం తెలియక తాము చేస్తున్న చీకటి వ్యాపారం గురించి బట్టబయలు చేసుకున్నారు. సినిమాల్లో అవకాశం రావాలంటే మేం చెప్పినట్టు వింటే చాలు అని నమ్మబలికారు. అంతేకాక ఓ ప్రముఖ సినీ ఫైనాన్షియర్ గెస్ట్ హౌస్కు kinnera ఆ మహిళ రిపోర్ట్స్ని తీసుకువెళ్లే ప్రయత్నం చేసింది. అప్పటికే అక్కడికి ఓ సినీ దర్శకుడు కూడా చేరుకున్నాడు. అయితే అనుకోని విధంగా తాము రిపోర్టర్లమని చెప్పేసరికి ఖంగుతిన్న ఆ దర్శక నిర్మాతలు వేగంగా గోడ దూకి పారిపోయారు. ఇక ఆ స్టింగ్ ఆపరేషన్లో అడ్డంగా బుక్కైన kinnera ఆ తర్వాత ఎక్కడా కనిపించలేదు. ఇక తనకున్న పలుకుబడితో నెలలు రోజుల వ్యవధిలోనే ఆ కేసులో క్లీన్ చిట్తో బయటకు వచ్చి మళ్లీ తన పనులు చేసుకోవడం స్టార్ట్ చేసింది. ఇది kinnera లైఫ్ స్టోరీ. మరి ఈమె గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.